కోవూరులో భారీ చోరీ. 3.30 లక్షల నగదు, 59 సవర్ల బంగారు, 2.5 కిలోల వెండి అపహరణ. ఘటనా స్థలాన్ని పరిశీలించిన రూరల్ డీఎస్పీ ఘట్టమనేని శ్రీనివాసరావు. కోవూరు గొల్లవీధిలో భారీ చోరీ చోటు చేసుకుంది. కొప్పోలు వరదరాజుల ఇంటికి తాళం వేసి శనివారం బంధువుల ఇంటికి వెళ్లి తిరిగి సోమవారం రాత్రి వచ్చేసరికి తలుపులు విరిగి ఉన్నాయి. ఇంట్లో పరిశీలించగా 3.30 లక్షల నగదు, 59 సవర్ల బంగారం, 2.5 కిలోల వెండి అపహరణకు గురైనట్లు గుర్తించారు. బాధితులు పోలీసులకు సమాచారం అందించడంతో rural DSP Ghattamaneni Srinivasarao, Kovur CI Sudhakar Reddy సిబ్బంది ఘటనా స్థలాన్ని పరిశీలించి కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
కొప్పోలు సుధాకర్ గారని గొల్ల వీధిలో కోవూరులో రాత్రి వాళ్ళ ఇంటికి వచ్చి చూసేటప్పటికి ఇంట్లో మెయిన్ డోర్ బ్రేక్ చేసింది. అలానే ఇంట్లో వస్తువులన్నీ చిందరవందరగా పడి ఉన్నాయి. శనివారం నాడు వాళ్ళ ఇంట్లో నుంచి బయటకు వెళ్ళారు.
ఇక్కడ అడ్డంగానే వచ్చేసింది కెమెరా.
తిరుపతి కదా, తిరుపతి వెళ్ళారు.
ఒకళ్ళు తిరుపతి వెళ్ళారు సార్, వాళ్ళిద్దరు రాజు.
అలానే వాళ్ళ మదర్, ఫాదరు, వాళ్ళ సిస్టర్ వాళ్ళ ఇంట్లో ఉన్నారు. ఇంట్లో సుమారు 472 గ్రాముల బంగారం, అలానే 3 kgs silver, సుమారు 3 లక్షల రూపాయల నగదుతోటి ట్రంక్ బాక్స్లో పెట్టుండగా గుర్తు తెలియని దొంగలు వచ్చి బ్రేక్ చేసి అఫెన్స్ చేశారు. దీనికి సంబంధించి మన స్పెషల్ టీం ఒకటి ఫామ్ చేసాము. సిసిఎస్ ఇన్స్పెక్టర్, అలానే మా సుధాకర్ రెడ్డి ఇన్స్పెక్టర్ గారు అందరూ టీమ్స్ ఫామ్ చేసి ఈ కేసు డిటెక్ట్ చేయడానికి తప్పనిసరిగా కృషి చేస్తాము. మెయిన్ ఏంటంటే అందరికీ మేము రిపీటెడ్గా చెప్తా ఉన్నాము, దొంగతనాలు చేసే మెయిన్ టార్గెట్ ఏంటంటే లాక్డ్ హౌసెస్. ఎవరైతే ఈ ఇంటికి తాళం వేసి బయటకు వెళ్తారో ఆ ఇళ్ళని రక్కీ చేసుకొని నైట్ సేమ్ లాక్డ్ హౌస్ అని చూస్తే అదే ఇంటికి నేరాలు చేయడానికి ఆస్కారం ఎక్కువ ఏర్పడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు తమ వస్తువులు, విలువైన వస్తువులు, కష్టార్జితాన్ని దొంగల పాలు చేయకుండా ఉండాలంటే లాక్డ్ హౌస్ మానిటరింగ్ సిస్టమ్ అని చెప్పి LHMS అని చెప్పి చాలా రోజులుగా అందరినీ ఎడ్యుకేట్ చేస్తూ చెప్తా ఉన్నాం. విధిగా
Free service, free service police department.
అది ఫ్రీ సర్వీసు. విధిగా అందరూ కూడా ఎవరైతే ఈ ఇంటి తాళం వేసి బయటకు వెళ్తారో వాళ్ళు, ఊర్లకు వెళ్ళే వాళ్ళు ఎవరైనా సరే లాక్డ్ హౌస్ మానిటరింగ్ సిస్టమ్ని యూజ్ చేసుకోవాలని చెప్పి ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.